మహారాష్ట్రలో భారీ విజయం సుపరిపాలనకు సంకేతమని mla Nallamilli Rama Krishna Reddy అన్నారు. అనపర్తిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మహారాష్ట్ర ఎన్నికలలో మహాయుతి కూటమి విజయం సాధించిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి ఆయన బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. మహారాష్ట్రలో గెలుపొందిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
అందరూ అందరికీ నమస్కారం. నిన్నటి రోజున జరిగిన మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఒక సుపరిపాలనకు నిదర్శనంగా అభివృద్ధి సంక్షేమానికి ప్రజలు పట్టం కట్టారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మహారాష్ట్రలో మహాయుతి కూటమి నాలుగింట మూడు వంతుల మెజారిటీతో విజయం సాధించటం, ఏదైతే కాంగ్రెస్ జట్టు కట్టిన ఇండియా కూటమికి కనీసం ప్రతిపక్ష స్థానం దక్కే పరిస్థితి కూడా ఏ పార్టీకి లేకపోవడం, ఏ విధమైన అభివృద్ధికి పట్టం కట్టారు, సుపరిపాలనకు పట్టం కట్టారో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధమైన విజయం సాధించిందో అదే విధమైన విజయం ఇవాళ మహారాష్ట్రలో మహాయుతి కూటమి సాధించింది. గత ప్రభుత్వ హయాంలో గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారిపోయి ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పట్టం కట్టడం జరిగింది. ఇవాళ చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం కోర్టు మెట్లెక్కే పరిస్థితి రావడం జరిగింది. ప్రజలు తిరస్కరిస్తే కోర్టు ద్వారా అయినా దాన్ని సాధించాలని ప్రయత్నం చేసుకోవడం, ఇవాళ అదే విధమైన పరిస్థితి మహారాష్ట్రలో సంభవించింది. ఇవాళ దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో, ఇవాళ భారతదేశం ఒక ఆర్థిక శక్తిగా, ఒక రక్షణ రంగంలో ఒక అత్యద్భుతమైన శక్తిగా ఆవిర్భవించి ప్రపంచానికి విశ్వగురు స్థానాన్ని అధిరోహించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెడుతున్న నేపథ్యంలో భారత ప్రజలు అండగా నిలవాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడాలనే ఆలోచనతో ఇవాళ వరుసగా మొన్న హర్యానా ఎన్నికల్లో కానీ, ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఘన విజయం చేపట్టడం జరిగింది. మరోపక్క ఇవాళ ఇండియా కూటమి జార్ఖండ్ మాది అని మాట్లాడుకోవడం చాలా సిగ్గుచేటు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం సిగ్గుచేటు. అక్కడ భారతీయ జనతా పార్టీకి ఎక్కువ స్థానాలు లభించినాయి కాంగ్రెస్ కంటే.